జై శ్రీమన్నారాయణ. ఎదిలాబాద్ ఆండాల్ తల్లి దేవాలయంలో తెప్పోత్సవం జరిగిందండి. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకి అలా. మేము ముందుగానే వెళ్ళాం కాబట్టి అక్కడ మాకు ఇలా తెప్పోత్సవం ఉంటుందని తెలిసి అక్కడి పువ్వుల డెకరేషను వాటిలో మేము పాల్గొన్నాము. చాలా చాలా సంతోషం వేసింది. స్వామివారిని పల్లకిలో దేవాలయం నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ పడవల మీద తెప్పోత్సవానికి డెకరేషన్ చేసిన వాటి మీద స్వామివారిని వేంచేపు చేయించారు. భక్తులు దీపాలు, లైట్లతోటి, కోలాహలంతో, చప్పట్లతోటి, భజనలతోటి, విష్ణు సహస్రనామాలు, గోవిందనామాలతోటి స్వామివారికి చాలా ఘన స్వాగతం పలికారు. చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదండి. అలా స్వామివారు తెప్పోత్సవం పైన తిరుగుతూ ఉంటే మాకు ఎంత ఆనందం కలిగిందో. నేనైతే చాలామంది, నేనని కాదు, చాలామంది ఫస్ట్ టైం చూశారండి. మనకు ఇంత దగ్గరలో ఇలా అద్భుతంగా చేయడం చాలా చాలా మంచిగా అనిపించింది. సో ఆ తెప్పోత్సవంలో మేము భాగస్థులమైనందుకు సంతోషంగా ఉంది.